Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. కొంచెం ఒంట్లో అలా అలాగా ఉంది, రన్ చేసుకుంటూ వస్తున్నాను. ఈరోజైతే మా వారు వర్షం పడింది కదా, సో వేడి వేడిగా కందనకాయలు వేపుడు, వేడివేడిగా అన్నం అయితే వండమన్నాడు. గుండెకాయలు, కందనకాయలు కాదు సారీ, గుండెకాయలు తీసుకొని వచ్చారనమాట. లివర్ ఫ్రై, కోడి లివర్లు అనమాట. తెలుసా? ఇది చేసుకుంటారా సపరేట్గా వీటి వరకు తెచ్చుకోరు అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మేము ఇది మూడోసారి నాలుగోసారి అంతే తక్కువ తెచ్చుకుంటాము. ఇవాళ ఎందుకో ఇంకా తినాలనిపించింది, తెప్పించాడు, తీసుకొచ్చాడు, అది చేస్తున్నాను.
చికెన్ కడగడానికి బౌల్ తీసి పెట్టానండి. తర్వాత ఐస్ క్యూబ్స్ అయితే పెడుతున్నాను ఫ్రిడ్జ్లో. ఈరోజు మొహబ్బత్ షర్బత్ అయితే చేస్తున్నాను అనమాట. అదే వాటర్ మిలన్తోని జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో అందుకే ఐస్ క్యూబ్స్ అయితే పెట్టేశాను అనమాట. చికెన్ కడగడానికి బౌల్ తీసుకున్నానుగా, వాటిలోకి అయితే చికెన్ అంతా ట్రాన్స్ఫర్ చేశాను. నేను ఇలా తీసి కడుగుతూ ఉన్నాను. అంటే పైన ఉన్న కొవ్వు కానివ్వండి, ఆ బ్లడ్ కానివ్వండి, మొత్తం తీసి నీట్గా రిమూవ్ చేస్తున్నాను. నాగి అయితే వచ్చేసి అలా కాదు, నేను కడుగుతానులే అని చెప్పేసి అంటే సరే అని చేతులు కడిగేసుకొని ఇంకా నేను వెళ్ళిపోయాను. ఆయన అయితే మొత్తం ఆ కొవ్వంతా చాకుతోని కోసి పడేశారనమాట. ఎంత క్లీన్గా పోయిందో మీకు చూపిస్తాను చూడండి. ఇంకా ఆయన కడిగే టైంలో నేను లక్కోడితో అయితే ఫుల్ ఆటలు ఆడుతూ ఉన్నాను. సో వాడు నేను లిప్స్టిక్ వేసుకున్న ప్రతిసారి లిప్ టు లిప్ కిస్ ఇవ్వడం, లేదంటే నా పెదాలని తూడ్చాడు మూతికి రాసుకోవడం అలా చేస్తూ ఉంటాడు. ఇలా మీ పిల్లలు చేస్తారా? ఖచ్చితంగా కామెంట్ చేయండి. వాడికి అదొక సరదా, అదొక ఇష్టం అనమాట. ఇంకా అవైతే కడిగాను కదండి, చాలా నీట్గా వచ్చాయి చెప్పాను కదా. చూసారా ఎంత నీట్గా క్లీన్ చేశారో మ్యాగీ అయితే. ఇంకా అవైతే పొయ్యి మీద పెట్టేశాను. దాంట్లోకి కొంచెం కల్లుప్పు, కొంచెం పసుపు, కాస్త నూనె అయితే వేసి పొయ్యి మీద మరగనిచ్చాను. నీళ్ళైతే ఏమీ వేయలేదు, మొత్తం నీళ్ళు తీసేసాను. కొంచెం అడుగు బొడుగు వాటిలో వచ్చే నీసు నీరు అంతా ఉంటుంది కదా, అదంతా పోయేంత వరకు వాటిని అయితే కుక్ చేసుకోవాలన్నమాట. వీటిని లివర్లు, గుండెకాయలు అంటాము. సో ఇవి అప్పుడప్పుడు తీసుకొచ్చుకుంటామన్నమాట. సో గట్టిగా ఇది ఫోర్త్ టైమో ఫిఫ్త్ టైమో అంతేనండి.
పొద్దున్నుంచే
చాలా పనులు చేశాను. తర్వాత ప్రిన్స్ అమ్మ, మెయిన్ అయితే ప్రిన్స్ అమ్మ రెడీ చేసి పంపించిన తర్వాత ఇంట్లో పనులు కంప్లీట్ చేసుకొని, టిఫిన్లు అవి చేసుకొని, ట్యాబ్లెట్లు వేసుకొని కాస్త ఫ్రెష్ అయ్యి ఇదిగోండి వీడియో అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. కానీ ఇవాళ చేయాల్సిన పనులు చాలా చాలా ఉన్నాయి. ఇవన్నీ చేసేసరికి ఓపిక అయితే నశించిపోతుంది. ఇంకా బియ్యం అయితే కడిగి పక్కన పెట్టేశాను. బియ్యం అయితే నానుతూ ఉన్నాయి. ఫ్రెండ్స్ అమ్మకి హాఫ్ డేనే కదా, తను వచ్చే వరకు వంట కంప్లీట్ అయిపోతే చాలు అనిపించింది. ఈరోజు షార్ట్ వీడియోస్ ప్లస్ ఒకటి అన్బాక్సింగ్ వీడియో కూడా తీసాను. అంటే నేను కొన్ని ఐటమ్స్ మీషోలో అండ్ ఫ్లిప్కార్ట్లో అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. ఆ ఐటమ్స్ అన్నీ గ్యాదర్ చేస్తున్నాను, అవన్నీ వచ్చేసాయి. సో అవన్నీ కలిపి ఒక వీడియో అయితే చేశాను. ఎవరికన్నా యూజ్ అవుతుంది. చాలామంది ఏదన్నా ప్రోడక్ట్స్ తీసుకుంటే నా ఒక్కదాన్నే కా నా ఒక్కదాని దగ్గరే కాదు, ఎవరైనా క్రియేటర్స్లో వాళ్ళ దగ్గర ఏదైనా ఐటమ్స్ డిఫరెంట్గా అనిపిస్తే కావాలి, లింక్స్ ఉంటే షేర్ చేయండి ఇట్లా అడుగుతూ ఉంటారు కదా. సో అందుకనే నేను కూడా అది అలా అన్బాక్సింగ్ వీడియోస్ కూడా వెళ్తున్నాయి చేద్దామన్న ఉద్దేశంతోనైతే షూట్ చేశాను అనమాట. అవి ఐటమ్స్ అయితే వస్తూ ఉన్నాయి. బియ్యం కడిగి పక్కన పెట్టేశాను. బియ్యం అయితే నానుతూ ఉన్నాయి.
చికెన్ కూడా బాయిల్ అవుతూ ఉంది. ఇంకా తోమిన అంట్లయితే ఉంటే అవన్నీ సర్దుతూ ఉన్నాను అనమాట. ఎంత సర్దుతున్నా కూడా ఇల్లు అయితే క్లమ్జీగా అవుతానే ఉంది. ఇక ఎందుకు అట్లా అంత చిందరవందరగా అవుతుందో అర్థం కావట్లేదు. ఈ పైన కౌంటర్ టాప్ మీద ఎన్ని వచ్చి పడుతున్నాయి, మళ్ళీ అవన్నీ తీసేయడం, సర్దుకోవడం, మళ్ళీ వీడియో స్టార్ట్ చేసుకోవడం అట్లా అవుతుందన్నమాట. అన్ఎక్స్పెక్టెడ్గానే తెలియకుండానే ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ అలా అయిపోతూ ఉన్నాయి, చేసుకుంటూ వస్తున్నాను. రేపటి వీడియో అయితే అసలు మిస్ అవ్వద్దండి. మీరు అడుగుతున్నట్టుగానే ఆ త్రీ షర్ట్స్ అయితే మీరు చేంజ్ చేయబోతున్నాను. సో మంచిగా ఉంటుంది వీడియో అయితే చూడండి. ఆ వీడియో మిస్ అవ్వకుండా ఉండాలంటే మన మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అండ్ కామెంట్ చేయండి ప్రతి ఒక్కరూ. నిన్న చెప్పాను కదండి వీడియోకి రెస్పాండ్ అవుతాను, కామెంట్లకి రెస్పాండ్ అవుతానని. రిప్లైస్ అయితే చాలా వరకు ఇచ్చాను, కొంతమందికి లైక్స్ చేశాను అనమాట. సో నెక్స్ట్ వీడియో అయితే మిస్ అవ్వకండి, డెఫినెట్లీ మీకు అయితే యూజ్ అవుతుంది. మంచి ఆర్గనైజింగ్ వీడియో అని చెప్పొచ్చు. చాలామంది ఇలా శారీస్లో వీడియోస్ చేస్తే బాగుంటుంది అక్క, ఇలా చేయండి అక్క అని చెప్పి సజెషన్స్ ఇస్తూ ఉంటారు. కానీ ప్రతి టైంలో అంటే అన్ని వేళలా మనకు అనుకూలంగా ఉండదు కదా, శారీ కంఫర్ట్గా ఉండదు కదా. సో అందుకే కొన్ని కొన్నిసార్లు ఇబ్బందిగా ఉంటుంది, అందుకే కట్టుకోను అనమాట. ఇవాళ కూడా అసలు వర్షం పడి అంత రచ్చ రచ్చగా ఉంది, కానీ ముందు రోజు నైటే ఫిక్స్ అయ్యాను కాబట్టి కట్టుకున్నాను అనమాట. మీ సైడ్ వర్షం పడిందా? మాకు నైట్ ఏం పడలేదు, తెల్లారు తెల్లవారుజామున మూడున్నరకు అట్లా స్టార్ట్ అయిందంట వర్షము. సో తెల్లారిందాక పడతానే ఉంది. ఎంత చల్లగా ఉందో, బాగుందనమాట వెదర్ కూడా. అందుకే ఆయనకి చికెన్ తెచ్చుకోవాలనిపించింది మ్యాగీకి, అందుకే చికెన్ అయితే తెచ్చుకున్నాడు అనమాట. ఇంకా అవి బాయిల్ అవుతూ ఉన్నాయి కదా, ఈలోపు దాంట్లో కావాల్సిన వెజిటబుల్స్ అయితే కట్ చేస్తున్నాను. I mean ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అయితే కట్ చేస్తూ ఉన్నాను. ఇంకా నాగి అయితే నాతో మాట్లాడుతూ ఉన్నారు. ఆ షార్ట్స్ కూడా మంచి రెస్పాన్స్ ఉందండి, మంచిగా వెళ్తున్నాయి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలండి. జనాలు ఎలా ఉన్నారంటే, వాళ్ళు ఏదన్నా అనుకుంటే మనం చేసామనుకోండి, వాళ్ళు ఏదన్నా అడిగినా, వాళ్ళకి ఏదన్నా కావాల్సి వస్తే మనం ఇచ్చినా, లేకపోతే వాళ్ళ అవసరాలు మనం తీర్చినా మనం చాలా మంచోళ్ళం అయిపోతాము. ఒకవేళ మన వల్ల అవ్వదు, మనకు చేత కాదు, ఒకవేళ మనకి ఇష్టం లేదు చేయడము అని అంటే మాత్రం వెంటనే ఎంత నెగిటివ్గా మాట్లాడుకొస్తారో అదైతే నేను ఫేస్ చేశాను. అరే అవసరం అందితే, అవసరం ఉంటేనేమో కాళ్ళు, అవసరం తీరితే జుట్ట అన్నట్లుగా అనిపించింది అనమాట. అంతకుముందు వాళ్ళకి చేసిన సహాయాలన్నీ ఇట్టే మర్చిపోతారు ఏంటండి, నాకు అది అర్థం కాదు. చాలా చాలా బాధేసిద్ది కదండి ఆ టైంలో. నిజంగా ఎన్ని టయాల్లో ఎన్నిసార్లు ఏదన్నా కూడా నేనున్నాను అని చెప్పేసి నేను చేసిన వాటిని అన్నిటినీ మర్చిపోయి ఒక్క విషయంలో ఇది అవ్వదు, ఇప ఇప్పటికి నాకు అవ్వదు, ఇది సారీ అని చెప్పేసి మనం అంటే ఇంకా వెంటనే నెగిటివిటీ అనమాట. అసలు అసలు ఆ విషయాన్ని కూడా అసలు అది షేర్ చేసుకోవాలో కూడా తెలియట్లేదు, కానీ జనాలు ఇలా ఉన్నారేంటి అని చెప్పేసి అయితే మీతో పంచుకుంటున్నాను. నిజంగా వాళ్ళకి ఎప్పటికీ ఎప్పటికీ ఏ అవసరం అన్నా కూడా మనము చేయకపోవడమే మంచిదండి. మన వల్ల అయినా కూడా నాతో అవ్వదని చెప్పేసి తప్పించుకోవడమే మంచిది తెలుసా.
అంటే మన సిచ్యువేషన్స్ వాళ్ళు ఏం అర్థం చేసుకోరు. ఎందుకు ఇప్పుడు అవ్వదను, ఇన్నిసార్లు హెల్ప్ చేశారు కదా ఈసారి అవ్వట్లేదు అని అంటే ఏదన్నా రీజన్ ఉన్నదేమో అని ఆలోచించరు ఏంటో నాకైతే అర్థం కాలేదనమాట. సో నాకు కొంచెం బాధ అనిపించేసి అయితే ఇక్కడ మీతో షేర్ చేసుకున్నాను. కానీ ఆ విషయం ఏంటి, పర్టికులర్ రీజన్ ఏంటి అనేది అయితే ఓపెన్గా అయితే చెప్పుకోలేను అంతే. కానీ జనాలు ఇలా ఉన్నారు, కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అయితే మీతో అయితే చెప్పగలను అంతే. ఇంకా కూరగాయలు అయితే కట్ చేశాను కదా, ఈలోపు చికెన్ కూడా ఉడికిపోయింది. గుండెకాయలు అవన్నీ కూడా తీసేసి ఇదిగోండి చిన్న చిన్న పీసుల కింద అయితే కట్ చేశాను. ఇలా కట్ చేస్తే ఏంటంటే ఇంకా ఏమైనా నీచు ఉన్నా కానివ్వండి, ముక్క మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వడానికి కానివ్వండి ఈజీగా ఉంటుందన్నమాట. అందుకే కట్ చేసుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి. ఏమన్నా అంటే మా నాన్నకి ఇలాంటి స్టఫ్ చేసి ఇవ్వడం అంటే నాకు చాలా ఇష్టం. మా నాన్న డ్రింక్ చేస్తారు కదా, సో మా నాన్నకి ఏమంటే సైడ్ డిష్గా చేసి పెట్టడం అంటే చాలా ఇష్టము. ఓపెన్గా చెప్తున్నాను, తెలంగాణలో ఇదంతా కామన్ అండి, అందుకే చెప్తున్నాను. ఇది చేసిన తర్వాత కూడా వెంటనే గుర్తొచ్చింది నాకు మా బాపే అనమాట. ఈసారి వెళ్ళినప్పుడు మా బాబుకి అయితే ఇవి వేపి ఇవ్వాలి మంచిగా, మా బాపు తాగుతూ తింటాడు అని అనిపించింది అనమాట. అలా అని మా నాన్న ఎక్కువగా తాగేయడము, ఇట్లా అరవడము, ఎట్లా ఎక్కడ పడితే అక్కడ పడడం అట్లాంటివి ఏముండదు. పొలంలో పనులన్నీ చేసి చేసి వస్తారు కదా, సాయంత్రం ఒక పెగ్గేసుకొని తాగేసి పడుకుంటాడు అనమాట. పొలం పనులు అంటే చిన్నవి కాదు కదండి, సో కొంచెం ఒళ్ళు నొప్పులు అవి చేస్తూ ఉంటే అవన్నీ మర్చిపోవడానికి ఇది. అట్లని కాదు మా నాన్న అది అది ఒక రీజను. ఫస్ట్ నుంచి కూడా మా నాన్నకి కొంచెం అలవాటు ఉంది కాబట్టి అది వదులుకోలేకపోతున్నారు అంతే. ఇంకా ముక్కలు కట్ చేసిన తర్వాత కర్రీ విషయానికి వస్తే బాండి పెట్టేసి ఆయిల్ పోసాను. ఆయిల్ కాస్త వేడైన తర్వాత పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్స్, తర్వాత కరివేపాకు వేసాను. అవి కాస్త మంచిగా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత మా ఈ మనం పక్కన పెట్టేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా అవైతే యాడ్ చేయాలి. ముక్కలు ఈ ఆయిల్లో వేసిన తర్వాత ముక్కలు ఆయిల్ పీల్చుకున్నంత వరకు పీల్చుకుంటాయి. బాగా వేగిన తర్వాత మళ్ళీ ఆయిల్ అంతా వదిలేస్తాయి అన్నమాట. సో ఇప్పుడు కాస్త పసుపు, ఉప్పు కూడా వేసుకున్నాం అనుకోండి కొంచెం మగ్గుతుంది అనమాట తొందరగా. సో నేనైతే ఆ రెండు వేసేసి మంచిగా మిక్స్ చేసేసాను. చాలా కంటెంట్ తీద్దాము అనుకున్నాను, రేపటిదాకా పోస్ట్ పోన్ కాకుండా ఈరోజే అంతా సర్దేసి ఆ వీడియో కూడా యాడ్ చేద్దాం అనుకున్నాను. కానీ అసలు తెలియకుండానే చాలా టైం అయిపోయిందండి. అసలు ఇంకా నీరసం వచ్చేసింది అనమాట, అందుకే అవ్వదు అని చెప్పేసి ఇంకా ఆపేసాను అనమాట. ఇంకా అవైతే మగ్గుతూ ఉన్నాయి. ఈలోపు షార్ట్ వీడియోకి ఒకటి షర్బత్ అనుకున్నాం కదా, సో ఆ షర్బత్కి పాలు కావాలి, అందుకే పాలు అయితే వేడి చేస్తున్నాను. ఆ షర్బత్ ఏంటనేది కూడా మీకు ఇక్కడ కూడా చూపిస్తాను, నేను షార్ట్ వీడియోలో కూడా చూపిస్తున్నాను అండ్ లాంగ్ వీడియోలో కూడా చూపిస్తాను. డైలీ రొటీన్ వ్లాగ్స్ అంటేనే అసలు నేను రోజంతా ఏ వర్క్ చేస్తున్నానో మీతో షేర్ చేసుకోవాలి కాబట్టి షేర్ చేసుకుంటున్నాను. మెయిన్ మెయిన్వి అన్నీ షేర్ చేసుకోవాలంటే నా ట్వంటీ ఫోర్ అవర్స్ది డే రొటీన్ అనేది మీతో షేర్ చేసుకోలేను. మెయిన్ మెయిన్గా ఇది ఇంపార్టెంట్ అనుకున్నది మాత్రం డెఫినెట్లీ అయితే షేర్ చేస్తాను.
సో అలాగే ఇంకా మసాలా కారం లేదండి, అయిపోయింది. ఈరోజైతే బయట నుంచి కారం అయితే కొనుక్కొచ్చాను అనమాట. ఎలా ఉంటుంది ఏంటి, బాగుంటే తెప్పించుకుందాం, లేకపోతే ఇంకా మనమే ప్రిపేర్ చేసుకుందామని. ప్రిపేర్ చేసేంత ఓపిక లేదు కాబట్టి చూసాను, బాగానే ఉందండి. త్రీ మ్యాంగోస్ది కొత్త కారమేనంట. మొన్న తీసుకొచ్చాము బయట నుంచి కారం, అది బాగుంది ఇది బాగుంది. అదేమో నార్మల్ కారం, ఇదేమో మసాలా కారం అనమాట. ఇలాంటి ఫ్రైస్లోకి మసాలా కారం చాలా బాగుంటుంది, అందుకనే తెప్పించుకున్నాము. సో ఇది కూడా టేస్టీగా మంచిగానే ఉంది. ఇంకా ముక్కలన్నీ బాగా వే మా ఏమంటారు వేగిన తర్వాత కారం వేసాను. తర్వాత ధనియాల పౌడరు, గరం మసాలా కూడా వేసాను అనమాట. మంచిగా కలబెట్టేసి కొత్తిమీర ఫైనల్గా వేసేసి మూత పెట్టేసి కట్టేసాను అనమాట స్టవ్. ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ఎప్పుడు కాకపోయినా ఎప్పుడో ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. ఏదైనా పప్పులోకి నంచుకోవడానికి వాటికైతే చాలా బాగుంటుంది. మీరు వండుతారా అసలు సపరేట్గా తెచ్చుకొని అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి.
కర్రీ కంప్లీట్ అయిపోయింది, అన్నం కూడా అయిపోయింది అనమాట. ఇంకా దమ్కిచ్చేసి మూత అయితే పెట్టేశాను. నిజంగా చెప్తున్నాను, చాలా చాలా వీక్గా ఉన్నానండి, చాలా వీక్గా ఉన్నాను. నాకైతే చాలా రెస్ట్ అవసరం అనమాట. కానీ రెస్ట్ ఇచ్చుకోలేనన్ని సిచ్యువేషన్ అనమాట. చేసుకోవాలి, చేసుకుంటేనే. కానీ లైవ్లో అయితే కొంచెం గ్యాప్ ఇచ్చాను కాబట్టి అది అలా గ్యాప్ ఇస్తూ వస్తున్నాను. నిదానంగా స్టార్ట్ చేద్దాము, మన వాళ్ళే అయితే ఎప్పటికైనా వస్తారు అన్న హోప్తోని బిజినెస్ని అలా మధ్యలో ఆపడం కూడా కరెక్ట్ కాదు. మళ్ళీ మనకు కావాలన్నప్పుడు రమ్మన్నా ఎవరు రారు. సో అది కూడా కరెక్ట్ కాదు. కానీ అస్సలు సపోర్ట్ చేయట్లేదండి నాకు. ఏమంటారు, ఒంట్లో అంత రావట్లేదు ఓపిక అనేది. జస్ట్ వాయిస్ ఓవర్ ఇస్తుంటేనే వాయిస్ షేక్ అవ్వడము, ఇట్లా ఎక్కువసేపు మాట్లాడితే ఆయాసం రావడం ఇట్లా జరుగుతూ ఉందన్నమాట. అందుకే అట్లని రెస్ట్ తీసుకునే టైం కూడా కాదనమాట. ఈ వ్లాగ్స్ వర్క్ అన్నా కంటిన్యూ చేద్దామని చెప్పేసి వ్లాగ్స్ అండ్ షార్ట్స్ అయితే కంటిన్యూ చేస్తున్నాను. నిదానంగా కొంచెం క్యూర్ అయిన తర్వాత లైవ్స్కి అయితే వస్తానండి. ఇంకా ఇది మొహబ్బత్ షర్బత్ వచ్చేసి నేను చాలా సింపుల్గా చేశాను, చాలా టేస్టీగా చాలా బాగా వచ్చింది. ఇంతకన్నా ఎక్కువైతే ఎవరేం చేయలేరులేండి, చెప్తున్నాను నేను. పుచ్చకాయ ముక్కలు అయితే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకొని వాటిల్లోకి సబ్జా గింజలు నానబెట్టుకుని వేసేసుకోవాలి. ఒక స్పూను లేదా రెండు స్పూన్లు, చాలా చలువ కదా. దీంట్లోకి స్వీట్నెస్ కోసం నేను పంచదార యాడ్ చేయకుండా మిల్క్ మేడ్ అయితే యాడ్ చేశాను అనమాట. తర్వాత చల్లదనం కోసం కొన్ని ఐస్ క్యూబ్స్ అండ్ ఆ కలర్ కోసము ఈ రూహ్ అఫ్జా ఉంది కదా, రూహ్ అఫ్జా అయితే యాడ్ చేశాను అనమాట. చాలా చాలా టేస్టీగా వచ్చేసింది, నిజంగా చెప్తున్నాను. నేనైతే ఇది తాగడం సెకండ్ టైము. ఒకటే ఒకసారి అయితే ఒకరు తెలిసిన వాళ్ళు చేసి పెట్టారు, ఫ్రెండ్ వాళ్ళు. నా స్వహస్తాలతో నేను చేసుకోవడం, తాగడం అనేది మా ఇంట్లో చేయడం ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడూ చేయలేదు. మ్యాగీ అయితే తాగడం కూడా ఫస్ట్ టైమే. సో నేను చేశాను. ఇది తాగడానికి తినడానికి రెండింటికి బాగుంటుంది. బాడీకి కూడా చాలా చలువ అనమాట. ఎందుకంటే పుచ్చకాయ ఉంది, సబ్జాని ఉంది కాబట్టి చాలా చలువ కూడా. సో ఈ రోజైతే ఈ డ్రింక్ చేశాను.
చెప్పాను కదండి స్టార్టింగ్లో కుకింగ్ టిప్, ఏదైనా ఆర్గనైజింగ్ వీడియో డెఫినెట్లీ ఇలాంటివి ఉంటా ఉంటాయని. మోస్ట్లీ అవన్నీ ఉండేలాగే చూసుకుంటూ వ్లాగ్స్ అయితే పోస్ట్ చేసుకుంటూ వస్తున్నాను. ఎలా అనిపిస్తున్నాయి ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మీకు ఈ షర్బత్ చే తెలుసా లేదా అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. అది షార్ట్ అయితే తీసాము, అది కూడా పోస్ట్ చేస్తాను. ఇంకా అది చేయడం కంప్లీట్ అయిన తర్వాత కొంచెం కొంచెం టేస్ట్ చేసాం, బాగుంది. ఇంకా ఆ బాటిల్స్లోకి నింపేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాను. ఇంకొంచెం కూల్ అయితే బాగుంటుంది అని చెప్పేసి కూల్గా తాగకుండా అలా చల్లటి నీళ్ళు చల్లటి పాలు యాడ్ చేసుకొని చేసుకుంటాం మంచిదే. కానీ ఈ సమ్మర్కి అలా చల్ల చల్లగా తాగాలనిపించింది కదా, అందుకే చెప్తున్నాను. ఇంకా అది కంప్లీట్ అవ్వగానే రైస్ అయితే పెట్టేశాను. రైస్ పెట్టేసి కూర టేస్ట్ చేసి ఎలా ఉందో మీతో షేర్ చేసుకోవాలి కదా. సో షార్ట్ అయితే తీసేసాము ఇద్దరం చెరొక ముద్ద తినేసి, తర్వాత లాంగ్ వీడియోలో కూడా తినేసి చెప్తున్నాము. ఎంత బాగుందంటే అసలు గ్యాప్ ఇవ్వబుద్ది కావట్లేదు, తినాలనిపిస్తుంది అలా, అంత టేస్టీగా వచ్చిందనమాట కర్రీ అయితే. చాలా చాలా బాగుంది. ఇంకా చాలామంది నన్ను నాన్ వెజ్ కూడా వద్దు తినకు అని చెప్పేసి అని అంటున్నారు. ఒక వన్ మంత్ అలా గ్యాప్ ఇవ్వమంటున్నారు. షూర్ అండి, డెఫినెట్లీ గ్యాప్ అయితే ఇచ్చేస్తాను. ఇంకా నేను కూడా తినను, తినొద్దనే అనుకుంటున్నాను. ఇంకా మ్యాగీ అయితే ఉండలేరు, ఆయన తినేది అదే కాబట్టి ఆయన తింటారు, ఆయనకి ఏం ప్రాబ్లం కూడా లేదు కాబట్టి ఆయన ఆపమని చెప్పడం కూడా కరెక్ట్ కాదు. చికెన్ ప్రోటీనే తినొచ్చు, బట్ దీనికి వద్దు, డాక్టర్ కూడా కొన్ని రోజులు చికెన్ వద్దని అయితే చెప్పారు నాకు కూడా. అందుకని ఇంకా నేనైతే కొన్ని రోజులు దూరం పెట్టేస్తాను అనమాట, చికెన్ అయితే అవాయిడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మేము తినడమే కాదు పిల్లలిద్దరికి కూడా తినిపించేసాను అనమాట గబగబా. మేమిద్దరం జస్ట్ ఆ వీడియో వరకే టేస్ట్ కోసం ఒక రెండు రెండు ముద్దలు తిన్నాము. తర్వాత ఇంకా పిల్లలకైతే కూర్చోబెట్టేసి తినిపించేస్తున్నాను. ఈలోపు ప్రిన్స్ అమ్మ రావడం, డ్రెస్ మార్చుకోవడము అది అన్నీ చేసిందనమాట. ప్రిన్స్ అమ్మ ఎలా ఉంది అని అంటే చెప్పేసింది. వీణ్ ఎలా ఉంది అని అంటే ఇంకా చెప్పట్లేదు. కారం అయిందేమో వైట్ రైస్ వైట్ రైస్ అని అడుగుతుంటే ఇంకా కొంచెం వైట్ రైస్ అయితే పెట్టాను, ముక్కలు పెడుతూ వైట్ రైస్ అయితే తినిపించేశాను. తిన్నది. ఎలా ఉంది అని అంటే చెయ్యెత్తుతుంది. ఇలా వీళ్ళకి అన్నం తినిపించిన తర్వాత మీషో ఫ్లిప్కార్ట్ నుంచి వెళ్ళి కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను. వాటికి సంబంధించిన అన్బాక్సింగ్ వీడియో అయితే తీసాను.
నెక్స్ట్ వచ్చేసరికి స్టోరేజ్ కంటైనర్స్ అండి.
అది రేపు నా అను న్యాగి ఛానల్లో అయితే పోస్ట్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి, మీకు యూజ్ అవుతుంది.
ఓన్లీ సిక్సే ఆర్డర్ చేశాను. బీపీఎస్ ఫ్రెండ్స్ వ్లాగ్ అయితే చూసారుగా, ఓన్లీ కుకింగ్ వ్లాగ్ వరకు అయితే మొత్తం ఏమంటారు ఇంట్రెస్టింగ్ అయితే తీయగలిగాను. కానీ నిజంగా చాలా మగతగా నిద్ర వచ్చినట్టుగా ఒక ఇదిగా ఉంది. ట్యాబ్లెట్లు అయితే వేసుకోవాలి ఇప్పుడు. ఇప్పటిదాకా నేను ఫ్లిప్కార్ట్ మీషోలో తీసుకున్న ఐటమ్స్ అన్నిటికి సంబంధించిన వీడియో అయితే తీసాను. అది డైరెక్ట్ వాయిస్తో నా ఒక వీడియో కంప్లీట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంకా ఉన్న పనులేవో మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. అందులో నుంచి తీసినవి ఇక్కడ ఏవైతే ఉన్నాయి, ఇవి నార్మల్గా తోమేస్తే సరిపోతుంది, పెద్ద అవి అంట్లేం కాదు. వాటి తర్వాత ఈ జాడీలన్నీ కడిగేసాను. వీటిల్లోకి అన్ని ఉప్పులు పప్పులు అయితే నింపేసి అవైతే ఓ పక్కకు పెట్టేసేయాలి. అలాగే అంట్లు కూడా బయటేసాను, అంట్లు తోమాలి, ఇల్లులన్నీ ఊడ్చాలి. అసలు చాలా బట్టలు మడత పెట్టాల్సినవి ఉన్నాయి. నిన్న ఉతికేసి ఆరేసాను కదా, అవి నిన్న నైట్ వర్షం వచ్చింది. ఇంకా మ్యాగీ ఎందుకు తీసారో ఏంటో తెలియదు కానీ ఒక గంట ముందే బట్టలన్నీ తీసి లోపలేసారంట. తర్వాత బడబడ పెద్ద వర్షం పడిందంట. బట్టలన్నీ మడత పెట్టాలి. ఇట్లా చాలా చాలా పనులు ఉన్నాయి, కానీ చేసే ఓపిక కొంచెం కూడా లేదు. ఉన్న ఓపిక అంతా కంప్లీట్గా అయిపోయింది. చికెన్ కర్రీకి షార్ట్ వీడియో తీసుకుంటూ
లాంగ్ వీడియో షూట్ చేసుకున్నాము. ఆ డ్రింక్ది షార్ట్ వీడియో తీసుకుంటూ లాంగ్ వీడియో చేశాను. ఇట్లా ఇట్లా తెలియకుండానే ఎక్కువగా స్ట్రెయిన్ అయిపోయాను అనమాట. ఎక్కువగా వర్క్ చేసేసాను, గొంతు కూడా రావట్లేదు, వెళ్ళిపోతుంది. అందుకని ఇంక ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఎలా అనిపించిందో వీడియో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఖచ్చితంగా వీడియో అనేది తీసుకురావాలి మీ ముందుకి. నేను మంచిగా ఉన్నా లేకపోయినా ఎలా ఉంది నా సిచ్యువేషన్ ఏంటనేది ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటూ పోస్ట్ చేసుకుంటూ వస్తున్నాను కాబట్టి పోస్ట్ చేశాను అనమాట. ఇంక ఇప్పుడు ఉన్న పనులు అయితే అవ్వండి, అవన్నీ అయితే పనులు చేసుకుంటాను. కాకపోతే ఒక గంట రెండు గంటలు అలా రెస్ట్ తీసుకున్న తర్వాత ఇవాళ లైవ్ చేయాల్సింది, కానీ చూస్తున్నారుగా ఎన్ని చేశాను. షార్ట్ వీడియో మీకు కనపడినంత సింపుల్ కాదండి, దాని వెనక చాలా వర్క్ ఉంటుంది. సో నేను చేసే లాంగ్ వీడియోలో దాని గురించి కూడా చెప్పాలి, ఏం చేశానో మీకు క్లియర్గా చూపించాలి కాబట్టి అదైతే చూపించాను అనమాట. వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఎండ్ వరకు చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరము. మంచిలో చెడులో అన్నిట్లో నాతో తోడుగా ఉండండి. ఓపిక లేదు కాబట్టి ఎక్కువగా మీతో షూట్ చేసి చూపించలేకపోయాను. ఖచ్చితంగా ఆదరించి అభిమానిస్తారని కోరుకుంటూ సెలవు. Bye bye.